వర్కౌట్ చేద్దాం.
అది కొంచెం మళ్ళీ మూలన పడింది.
ఓకే, చేద్దాం.
ఆ స్థలం కూడా మూలన పడింది.
అదొకసారి తీసుకుని మాట్లాడు.
స్మాల్ క్వశ్చన్. వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇక్కడ మన పోర్టు పోలీస్ ల్యాండ్ ఒకటి తీసుకుని ఆ, ఇది కట్టేశారు సార్ వాళ్ళ ఆఫీసు. అది ఇంతవరకు ప్రతి చోట కట్టేశారు అట్లా టూ ఏకర్స్ తీసుకుని. అవి ఇట్లాంటి కింద నిరుపయోగంగా ఉండే వాటి పరిస్థితి what about that sir?
భయంకరంగా తీసి అసలు
అవి అసలు ఏ విధమైన ఎస్టిమేట్ కాస్ట్ వేసుకుని వాళ్ళకి వీళ్ళు కట్టేసేసారు ఎవరో private contractor ఇచ్చి.
prime prime land two acres.
Proposal government దగ్గర నుంచి ఏమన్నా అసలు దాని గురించి ఏమన్నా అసలు ఇది మీ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నారా లేదా? మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చింది, ఎవరు పర్మిషన్ ఇచ్చారు? Who gives the permission to construct?
మీరు ఇప్పుడు మాట్లాడలే కదా,
Sir అడిగాం సార్, ఆయన్ని అడిగి అడిగాం సార్. సార్ మేము ఎప్పుడైనా అడుగుతాం sir.
అప్పుడంతా మీరంతా గమ్మునున్నారు.
Sir because I'm national media, because I I don't care about that
అన్నీ సరే, మిమ్మల్ని కూడా మాట్లాడలేదు, మీరు కూడా ఇంట్లో నుంచి బయట రాలేదు. అందరి మీద
లేదండి, వచ్చామండి.
sir. అది మనం మనం ఏదైనా సద్వినియోగం
ఆంధ్రజ్యోతి పక్షాన వచ్చామండి.
మీరు మీరు అప్పటి నుంచి వచ్చి ఉంటే అంత
చేసుకుంటే బాగుంటుంది సార్.
ఆంధ్రజ్యోతి పక్షాన వచ్చాం.
నన్ను అంత పోరాడి ఉంటే మీరు ఆపారా? ఆపలేకపోయాం కదా. మీరు కూడా దాన్ని ఏం చేయాలో డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటా. ఏమ్మా కాదు, దీనికోసం కాదు. ఆ రోజు అందరం పోరాడాం, మీరు పోరాడారు, మేము కూడా పోరాడాం, అదే అన్నీ పోరాడాం.
అరెస్ట్ చేశారు.
తప్పకుండా అది కూడా నేను ఓపెన్ మైండ్తో ఉన్నాను, నేను తెప్పిస్తాను, ఇన్ఫర్మేషన్ తెప్పిస్తాను. ఆ బిల్డింగ్స్ ఎట్లా కట్టారు అవన్నీ కూడా తెప్పించి ఏం చేయాలో చూస్తాను.
సార్ అది మనం ఏదైనా వేరే అంబేద్కర్ భవన్ ఎటువంటి గవర్నమెంట్ సైట్లో ఉపయోగించుకోవచ్చు సార్, డిస్మాండిల్ చేయకోకుండా.
నేను డెఫినెట్గా నేను మీరు చెప్పింది నాకు అర్థమైంది. ఇది ప్రజల ఆస్తుల్ని ఇష్టానుసారంగా దోచే పరిస్థితికి వచ్చారు, కరెక్ట్ కాదు. ఏం చేయాలో నేను చేస్తాను.
సార్ ఇది hundred years above this college ఇప్పుడు దీన్ని మీరు ఏదో ఒకటి చేయాలి.
దీనికి నేను చెప్పాను, చాలా one of the best college ఇది, ఇది కాపాడుకోవాలి. ఇది తక్షణమే నేషనలైజ్ చేస్తాం, రాష్ట్ర ప్రభుత్వం తీసేసుకుంటాం.
Nationalise
తీసేసుకొని దీన్ని ఏ విధంగా ముందు తీసుకుపోవాలో తీసుకెళ్తాం. నేషనలైజ్ కూడా కాదు, ప్రైవేట్ కాలేజీ కూడా కాదు, ఇది ఇది గవర్నమెంట్ సొత్తే, ఇది ఎండోమెంట్లో ఉంది.
endowment endowment endowment
మళ్ళా స్టేట్ తీసుకుంటాం, మొత్తం డెవలప్ చేస్తాం. ఏవైతే బినామీ ఉన్నారో అందరినీ కూడా తీసేస్తాం, ప్రక్షాళన చేస్తాం. మళ్ళీ పూర్వ వైభవం తేవడానికి గుర్తుండే విధంగా దీన్ని డెవలప్ చేస్తాం. ఓకే, ఎండోమెంట్ కాబట్టి తీసేసుకుంటాం, ఇమీడియట్ తీసేసుకుంటాం. Thank you.
Sir, మా వాళ్ళందరూ మీతో.
Time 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 లేదు ఇప్పటికే నాకు, మళ్ళీ ఫ్లైట్ లేదు ఇప్పుడు.